స్పెషల్ సెక్రటరీ దాసరి హరిచంద్ర గారికి, ఈ బ్రిడ్జ్ నిర్మాణంలో పాల్గొన్న సిఈలకు, ఎస్సీలకు, అధికారులకు అందరికీ, ముఖ్యంగా మా తమ్ముళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, ఈరోజు దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో మొన్ననే రైతు బాంధవుడిగా మారిన మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా హైదరాబాద్ నగరంలో ఈరోజు 30 కోట్లతో దాదాపు ఇవాళ బ్రిడ్జిని పూర్తి చేసుకున్నాం. ఈ బ్రిడ్జే కాదు, ఇలాంటి హైదరాబాద్ని గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్డుని తీసుకొచ్చి అదే ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కట్టి, అదే ప్రాంతంలో కోకాపేట ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కట్టి అభివృద్ధి చేసే ఘనత పివి నరసింహరావు ఎక్స్ప్రెస్ వే లాంటి చేసే కాంగ్రెస్ పార్టీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ఆర్అండ్బి శాఖ మంత్రిగా వారు రోజు మాట్లాడుతూ.
అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళలా చూస్తూ ఎక్కడా ఇచ్చిన మాటని తప్పకుండా మాట తప్పని మడమ తిప్పని ప్రభుత్వం అంటూ ఉంటే అది ఇందిరమ్మ ప్రభుత్వమే అనే విధంగా ఈనాడు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు నిన్న లేదు మొన్ననే దేశ చరిత్రలో కని విని ఎరగని రీతిలో 31,000 కోట్ల రూపాయలని రైతన్నల రుణమాఫీ చేసిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం. మీ అందరి దీవెనలు, మీ చల్లని చూపులు ఇలానే ఉంటే రాబోయే ఈ 4.5 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రాన్ని మోడల్ హైదరాబాదు, మోడల్ తెలంగాణగా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అద్భుతమైన ఫలితాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. గత ప్రభుత్వ పెద్దలు మాటలు చెప్పారు, ఈ పేదోడి ప్రభుత్వం చేతలతో మీ అభిమానాన్ని చూరగొనడానికి సిద్ధంగా ఉందని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. పెద్ద ఎత్తున సుమారు 28.5 కోట్లతో అద్భుతంగా ఇప్పుడే ఒక బ్రిడ్జిని ఓపెన్ చేసుకున్నాం. రాబోయే
అలాగే నిన్న హైడ్రా అమీబా ఏకకణ జీవి, దానికి నిర్దిష్టమైన రూపం లేదు, కానీ హైదరాబాద్ నగరానికి పటిష్టమైన రూపాన్ని ఇవ్వాలి అని హైడ్రాను కూడా నిన్న శ్రీకారం చుట్టారు. ఇలా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో తాను వేగంగా సాగుతూ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్తున్న ఆనరబుల్ సీఎం గారి ముఖ్య అతిథి సందేశం.
ఈరోజు గోపన్పల్లి చౌరస్తాలో స్థానిక శాసనసభ్యులు అరకపూడి గాంధీ గారి అధ్యక్షతన ఫ్లైఓవర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సహచర మంత్రివర్గ సభ్యులు R&B శాఖ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, స్థానిక ఈ ప్రాంతం నుంచే, జంట నగరాల నుంచే, హైదరాబాదు నగరం నుంచే వస్తుంది. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలకు లక్షలాది మంది వచ్చి ఈ ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పరచుకుంటున్నారు అని అంటే, ఈ ప్రాంతం ముఖ్యంగా ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా హక్కున చేర్చుకొని ఉండడానికి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు చేసుకోవడానికి మీరు సహకరిస్తున్నారు కాబట్టి ఈరోజు నగరం వేగంగా విస్తరిస్తున్నది. మన ప్రాంతంలో ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా వాళ్ళకి ఇక్కడ అవసరమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు మనం కల్పిస్తున్నాం. అందుకే ఈ హైదరాబాదు నగరంలో శాంతి భద్రతలను కాపాడాలని, ట్రాఫిక్ సమస్యల్ని పరిష్కరించాలని, ఎక్కడికక్కడ వర్షాలు వస్తే రోడ్ల మీద నడుముల్లోతు నీళ్లు నిలబడి ట్రాఫిక్ ప్రజలకు అంతరాయం కలిగిస్తుంటే వీటిని పరిష్కరించడానికి హైడ్రా అని ఒక నూతన వ్యవస్థను ఏర్పాటు చేసి ఒక ఐజీ స్థాయి అధికారిని నియమించి ఆ కింద కూడా పూర్తి స్థాయిలో అధికారులను నియమించి ఇటు పోలీస్ శాఖతో, మున్సిపల్ శాఖతో, వాటర్ వర్క్స్ శాఖతో, రెవెన్యూ శాఖతో సమన్వయం చేసుకొని ప్రతి ప్రాంతంలో ఉండే సమస్యల్ని పరిష్కరించడానికి ఒక నూతన వ్యవస్థను మనం ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. మన నగరానికి తలమానికం మూసి, కానీ అలాంటి మూసి ఇవాళ మురికి కూపంగా మారి ఎక్కడ ఉన్న ప్రపంచంలో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చి మూసీలేసే పరిస్థితి ఉంది. కాలువలు, నాలాలు కబ్జాలు పెట్టుకొని మూసి వైపు వెళ్లాల్సిన నీళ్లను మనం మూసి సుందరీకరణ చేసి లండన్లో థేమ్ రివర్ ఎకరం పలుకుతున్నది. కోకాపేట, గోపన్పల్లి, వట్టినావులపల్లి, పుప్పాలగూడ ప్రాంతాలు, మంచిరేవుల లాంటి, నార్సింగ్ లాంటి ప్రాంతాలు 1 ఎకరమైనాయి అంటే ఈ ప్రాంతానికి వచ్చిన IT కంపెనీలు, ఈ ప్రాంతానికి వచ్చిన ISB లాంటి విద్యా సంస్థలు ఇవాళ ఇవన్నీ రావడం వల్ల మన యొక్క భూముల ధరలు పెరిగినాయి, మనకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగినాయి. అందుకే ఇంకా వేగంగా ఈ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని మనం అందరం చాలా మంది మూసి అంటే ముక్కు మూసుకునే పరిస్థితి ఉంది. కానీ రాబోయే 5 ఏళ్ల లోపల మూసి చూడడానికి ప్రపంచం నలుమూలల నుంచి, విదేశీ నుంచి కూడా పర్యాటకులు వచ్చి మూసిని చూసే విధంగా, మూసి ప్రాంతంలో 24 గంటలు వ్యాపారం చేసుకునే విధంగా, మూసి పరివాహక ప్రాంతంలో IT కంపెనీల IT టవర్లు పెంచే విధంగా, లండన్లో ఐకానిక్ ఏదైతే ఉన్నదో అట్లాంటి అభివృద్ధిని చేసే విధంగా ఇవాళ మూసి మన ప్రభుత్వం రచించింది. ఇవాళ హైటెక్ సిటీ చూస్తే ఒక ముఖ్యమంత్రి గుర్తొస్తాడు, IT లేకపోతే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఔటర్ రింగ్ రోడ్డు చూస్తే ఇంకొక ముఖ్యమంత్రి, ఇంకొక ప్రభుత్వం గుర్తొస్తుంది. కానీ ఈనాడు మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. మూసి అభివృద్ధిని చూస్తేనే ప్రజా ప్రభుత్వం గుర్తొచ్చే విధంగా ఈరోజు మూసీని మనం అభివృద్ధి చేసుకుంటాం. అదేవిధంగా తొందరలోనే రీజనల్ రింగ్ రోడ్డు పనులను ఏర్పాటు చేసుకొని ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు అన్ని రేడియల్ రోడ్స్ను అభివృద్ధి చేసి మన నగరాన్ని ఇంకా విస్తరించే విధంగా ఇవాళ హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు లోపల హైదరాబాద్ కోర్ అర్బన్ ఏరియా కింద ఇవాళ మనం అభివృద్ధి ప్రణాళికలు రచించినాం. అందుకే ఔటర్ రింగ్ రోడ్డు వరకు, ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న హైదరాబాదును కోర్ హైదరాబాద్గా నిర్ణయించి దాన్ని మొత్తానికి కబ్జాలను నియంత్రించడానికి, నీటి ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోతుంటే తొలగించడానికి, ట్రాఫిక్ సమస్యల్ని తగ్గించడానికి హైడ్రా అని ఒక కొత్త సంస్థను ఏర్పాటు చేసినాం. హైడ్రా ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు మధ్యలో సెమీ అర్బన్ అంటే పెరి అర్బన్ కింద ఇతర ప్రాంతాలను అభివృద్ధి చేసి ఫార్మా క్లస్టర్స్ను, అదే విధంగా శాటిలైట్ టౌన్షిప్లను అభివృద్ధి చేసి ఈరోజు నగరాన్ని విస్తరించడానికి కావాల్సిన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. మీరందరి సహకారం ఉండాలి, అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాలి. ఇంత వర్షం వచ్చినా మీరందరూ ఇక్కడ నిలబడి ఏ విధంగా అండగా నిలబడ్డారో రాబోయే 10 సంవత్సరాలు ఈ నగరాన్ని విశ్వనగరంగా చేయడానికి చేస్తున్న ప్రణాళికలకు మీ సహకారము ఉండాలి అని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా.
గౌరవ.